రాజకీయాలు తెలియ ఓనమాలు అనుకుంటే తండ్రిని మించిన కొడుకు అసలు అతనికి ఏమీ రావు, జీరో. ఇద్దరూ కలిసి మూర్ఖుల సామ్రాజ్యంలాగా ఎవరో మహాకవి రాశాడు. ఆ విధంగా ఇప్పుడు ఈ ఇద్దరు కలిసి వాళ్ళకు వాళ్లే గొప్పలు చెప్పుకుంటూ, వాళ్ళని వాళ్లే పొగుడుకుంటూ, ఈ విధంగా ఆ మహానాడంతా జగన్ గారిని తిట్టుకుంటా, ఏ మహానాడు, ఏమి కార్యక్రమం? మహానాడు అనేది మహానుభావుడు ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గతంలో ఈ ఎనభై మూడు నుంచి అది నిర్వహిస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఆ రోజు అనేక సమీక్షలు జరుగుతాయి మహానాడులో. ఈ ఇప్పటి వరకు ప్రజలకు మనం ఏం అందించాము, ఇంకా ఏమి చెయ్యాలి, మనము ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమల్లో ఉన్నాయి, ఇంకా అమలు చేయాల్సిన టైం ఎంత ఉంటుంది అని ఈ విధంగా ఎన్టీఆర్ గారు సీఎంగా ఉండగా ఆయన మరి పూర్తిగా ఆ మహానాడులో ఏమేం చేయాలో తీర్మానాలు చేసేవారు మహిళల కోసం. ఆ విధంగా వచ్చిన ఏ రెండు రూపాయల కిలో బియ్యం కానీ, తర్వాత అనేక పథకాలు రూపుదిద్దుకొని పేద వర్గాలకు ఒక పెన్నిధిలాగా ఎన్టీఆర్ గారు మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించేవారు. దానివల్ల ప్ర ప్రతి పేదవాళ్ళకి ఒక లాభం జరిగేది. అట్లాంటి మహానాడిని తండ్రి కొడుకులు ఈరోజు ఎంత భ్రష్టు పట్టించారంటే, ఎంత బోరుగా ఉంది ఆ కార్యక్రమం. జనాలు కూడా ఆఖరికి వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా రాకుండా అక్కడ జెండాలు తగలబెట్టుకునే పరిస్థితిని కూడా మనం చూసాం. అక్కడ తెలుగుదేశం జెండాను తెలుగుదేశం వాళ్ళే తగలబెట్టారు. కట్టలు కట్టలు వీళ్ళ ఫోటోలు ఉన్నటువంటి పాంప్లెట్స్ మొత్తం తగలబెడుతున్నారు. లాగి మరీ కూడా తండ్రి కొడుకుల పాంప్లెట్స్, అదేవిధంగా బ్యానర్స్ అన్నీ తగలబెడతా ఉన్నారు. ఇది వీళ్ళ మహానాడు. ఏదో చేయబోయి అయ్యవారిని చేయబోతే కోతి అయ్యిందన్నట్టు సామెతగా ఈరోజు మహానాడు పేరుతో అభాసు పాలయ్యారు. ఇక వీళ్ళ గొప్పలు ఎలా ఉన్నాయంటే అవి మామూలుగా లేవు. ఏంటి మా ఆరు సూత్రాల కాదు, ఈ అంతకుముందు సిక్స్ మరి సూపర్ సిక్స్ ఏమో తండ్రి చెప్పాడు, ఈయనేమో అదే దాన్ని సో సిక్స్ ఫార్ములాన ఏదో పేరుతో లోకేష్ అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. ఏంటంటే అవి ఏంది యువతకు ప్రాధాన్యత ఇవ్వటం, కార్యకర్తలకు ప్రాధాన్యత ఇవ్వటం, మహిళలకు ప్రాధాన్యత. అందులో కొత్తదనం ఏమన్నా ఉందా? మీ నాన్నగారి ఎలక్షన్స్ ముందు ఇచ్చినటువంటి అవి ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు మీరు? అది కదా చెప్పాల్సింది. మేము ఇప్పటి వరకు కూడా ఇదిగో ఇన్ని పథకాలు మేము ఎలక్షన్స్ ముందు ప్రజలకు మాట ఇచ్చాము, వచ్చిన తర్వాత ఇవి మేము చేశాము అని చెప్పాలి కదా. అమ్మఒడి లేదు, అమ్మఒడి బదులు మాతృవందనం అని పెట్టారు, అది పోయింది. అదేవిధంగా జగన్ గారి టైంలో నాడు నేడు కింద విద్య ఎంత బాగా పాఠశాల రూపుదిద్దుకున్నాయో, విద్యా వ్యవస్థ ఎంత ముందుకు పరుగులు తీసిందో, ప్రైవేట్ స్కూల్స్ని అధిగమించి గవర్నమెంట్ స్కూల్స్ నడిచినాయో అవన్నీ కూడా వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఎంత సిగ్గుమాలిన వాళ్ళండి ఈ తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా. సంక్షేమ పథకాలట భారతదేశంలోనే నంబర్ వన్గా ఈయన అమలు చేస్తున్నాడట. అది జగన్ గారు చెప్పాల్సిన మాట. జగన్ గారు అమలు చేశారని చెప్పాల్సిన మాటని ఈయన అది తీసుకొని అన్ని ప్రతిదీ అంతే కదా. ఆయన తీసుకొచ్చిన పరిశ్రమలు వీళ్ళు వెళ్ళటం, అక్కడ ఓ ఫోటో దిగటం, ఇది మేమే తీసుకొచ్చామని చెప్పటం. ఇంత అభాసు పాలైనటువంటి ప్రభుత్వము, ప్రజలకిచ్చిన హామీల్ని అమలు చేయటంలో విఫలమైనటువంటి ప్రభుత్వం గతంలో ఎప్పుడూ ఎప్పుడూ చూడలేదని ప్రజలు ఎంత ఈసడించుకుంటున్నారంటే, ఇక అన్నిటినీ మించి ఏంటంటే వీళ్ళ పరాకాష్ట, హీన స్థితికి పరాకాష్ట చెప్పాలంటే, వీళ్ళ బలహీనతలకి, మరి వీళ్ళ నీచత్వానికి, పనికిమాలిన రాజకీయానికి ఒక పరాకాష్ట స్థితి ఏంటంటే ఎన్టీఆర్ ఆత్మ మాట్లాడుతుందని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక కార్యక్రమాన్ని రూపొందించి అదేదో చాలా గొప్పగా ఈ తండ్రి కొడుకుల్ని పొగిడించుకోవటం. ఏమండి, ఎక్కడ ఎవరైనా నమ్ముతారా ఇది? తెలుగుదేశం వాళ్ళైనా నమ్ముతారా? ఎవరైనా నమ్ముతారా? ఎన్టీఆర్ గారు చివరి వరకు అల్లుడితో ఎంత విభేదించారో, ఎంత కొట్లాడారో, మళ్ళీ నేను అధికారానికి రాని నిన్ను అండమాన్ జైలుకు పంపిస్తానని చెప్పి అంత తీవ్రంగా మాట్లాడారు. ఈయన ముఖ్యమంత్రి అయ్యి మరి ఈయన ఆశీస్సుల కోసం వస్తే ప్రమాణ స్వీకారం చేశాక తలుపులు కూడా తీయలేదు ఎన్టీఆర్ గారు. అంత పౌరుషం ఉన్న ఆయన. అల్లుణ్ణి ఎలా తిట్టారో అన్ని క్యాసెట్స్ ద్వారా మనం చూస్తూనే ఉన్నాం. జామాత దశమగ్రహ క్యాసెట్ రిలీజ్ చేసి ఇంత నీచుడు, ఇంత ఔరంగజేబు కంటే నీచుడు, తండ్రి లాంటి మామనే వంచినటువంటి దుర్మార్గుడు, విశ్వాసఘాతకుడు అని, అదేవిధంగా నాకంటే మహానటుడు ఇతను అని ఇన్ని రకాలుగా చంద్రబాబుని తిట్టిన ఎన్టీఆర్ వచ్చి ఈరోజంట మరి ఈయన పొగిడాడట. అదేవిధంగా లోకేష్ అంట, లోకేష్ అంటేనే ఇప్పటికి కూడా ఒక లీడర్గా ఎవ్వరూ గుర్తించరు. అట్లాంటి వాడిని తీసుకొచ్చి నా మనవడు వారసుడు. ఈయన మనవడు ఎట్లా అవుతాడండి? కూతురు కొడుకు మనవడు అయితే వరస అవుతాడు తప్ప వారసత్వానికి మనవడు కాడు. మన సంప్రదాయంలో కొడుకు కొడుకులే కదా, ఇంటి పేరు ఎవరికి ఉంటుందో వాళ్లే కదా వారసత్వ వారసులుగా చెప్పుకునేది, ఆస్తులకు కానీ దేనికైనా సరే. అలాంటిది ఎన్టీఆర్ కుటుంబంలో వాళ్ళు నందమూరి కుటుంబంలో నుంచి ఎవరైనా అవుతారు. అలా కాకుండా వెళ్ళి నారా వాళ్ళ కుటుంబంలో తీసుకొచ్చి నా మనవడు వారసు ఎట్లా వారసుడు? అతను ఏమి సాధించాడని ఈ తండ్రి బాటలో నడుస్తూ అవినీతిలో మరి పూర్తిగా అంతని మించిపోయి డబ్బులు సంపాదిస్తున్నాడని అతను గొప్పవాడని అందామా? అదేవిధంగా ఈ రా ఇష్టం వచ్చినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ రాష్ట్రంలో మరి ప్రతిపక్ష నేతలందరినీ కూడా చంపిస్తూ, అదేవిధంగా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపిస్తూ, మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, దారుణాలన్నీ తెలుగుదేశం నాయకులు చేస్తుంటే కనీసం శిక్షలు కూడా లేకుండా వాళ్ళని కాపాడుకుంటూ, అదేవిధంగా ప్రతిపక్ష నేతల్ని వాళ్ళ భార్యల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళని కాపాడుకుంటూ, ఇదా ఇతని పరిపాలకుడా, ఇతను ఇతను ఒక ముఖ్యమంత్రి అంటే ఎవరైనా హర్షిస్తారా? ఇట్లాంటి దగుల్బాజీ రాజకీయాలు చేసేటువంటి వాళ్ళు ప్రపంచ చరిత్రలో ఇంతవరకు చూడలే. ఇప్పుడు ప్రతి ఒక్కడూ ఒక ఆశయం కోసం, హిట్లర్ లాంటి వాడు కూడా వాడు యూదుల మీద కోపంతో చేశాడు, వాడి చిన్నతనంలో జరిగిన అవమానాల వల్ల. అతను ఒక ఆశయం పెట్టుకున్నాడు, అతను చేశాడు. కానీ వీళ్ళకి ఏదైనా ఒక ఆశయం అంటూ ఉందా? ఆశయం ఒక్కటే నాకు తెలిసి, తండ్రి కొడుకులు అవినీతిలో కోట్లు సంపాదించడం, అడ్డదారిలో వ్యవస్థల్ని మేనేజ్ చేయటం, వాళ్ళందరినీ వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళని కోర్టులు తప్పుదారి పట్టించడం, అదేవిధంగా కేసులను తారుమారు చేయించటం, కోట్ల కోట్ల రూపాయలు పోసి పెద్ద పెద్ద లాయర్లను పెట్టి తిమ్మిని బమ్మిని చేయటం. ఈ విద్యల్లో మాత్రం తండ్రి కొడుకులు బాగా ఆరితేరారు. అలాగే రాష్ట్రాన్ని లూటీ చేస్తూనే ఉన్నారు. అందువల్ల మహానాడులో వీళ్ళు ఏమైనా చేసిన గొప్ప పని ఒక్కటైనా ఉంటే దాని గురించి చెప్పుంటే బాగుండేది. కడపలో మహానాడు పెట్టడమే గొప్పగా భావిస్తున్నారంటే ఒక ఇరవై వేల మంది పోలీసులు పెట్టుకొని చుట్టూరా కూడా అక్కడ జనమేమో రాలేదు, పోలీసులే ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. అలాంటి వీళ్ళు కడప ప్ర ఇంటికి వెళ్ళి ప్రజల ఇళ్ళకి వెళ్ళి మేము మీ ఇంటికి వచ్చాము, అందువల్ల మా పరిపాలన ఎలా ఉందని తండ్రి కొడుకులకు అడిగే దమ్ముందా, ధైర్యం ఉందా? కడపే కాదు, రాష్ట్రంలో ఏ మూలకైనా సరే మీ ఇద్దరు వెళ్ళి మా పరిపాలన ఎలా ఉంది, మా పరిపాలన చూసి మాకు ఓటే వేస్తారా అని చెప్పి ఒక్కసారి జగన్ గారిలాగా అడగండి. పాంప్లెట్ జగన్ ఏమేమి అమలు చేశాము, ఇవి చేయలేదో టిక్కు పెట్టి చెప్పండి అని చెప్పిన ధైర్యం మరి మీరు చేయగలరా? అన్నిటినీ కూడా సర్వనాశనం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారంగా రాష్ట్రాన్ని అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్తూ అటు అభివృద్ధిలో కూడా, అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ చేశారు. అదేవిధంగా మరి జిఎస్టీలో కూడా ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ అయింది. పోలీస్ వ్యవస్థ నెంబర్ వన్, రైతు భరోసా నెంబర్ వన్, తర్వాత మా ఇది చేయూత నెంబర్ వన్, నాడు నేడు స్కూల్స్ నెంబర్ వన్, ఇలా చెప్పుకు అమ్మఒడి నెంబర్ వన్. ఈ విధంగా ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఈ పథకాలు ఎలా అమలు చేయగలుగుతున్నారని చెప్పి చూసి వెళ్ళారు. కరోనాలో కూడా హాస్పిటల్స్ అప్పటికప్పుడు ఏర్పాటు చేసి నిజంగా ప్రజలను ఆదుకున్న తీరు ప్రపంచమంతా హర్షించే విధంగా ఉంది. దేశం కూడా మె ప్రధాని మెచ్చుకున్నారు, అందరూ మెచ్చుకున్నారు. అట్లాంటి గొప్ప పరిపాలన, గొప్ప పాలకుడు, గొప్ప సంక్షేమము, వాటన్నిటిని తుంగలో దొక్కి ఈరోజు అమరావతి పేరుతో అడ్డగోలుగా సంపాదిస్తూ మళ్ళీ కూడా ఈ విధంగా తండ్రి కొడుకులు తయారయ్యారు. ఈ రాష్ట్రానికి ఒక పీడలాగా చీడలాగా పట్టుకున్నారు వీళ్ళు. అందువల్ల వీళ్ళ గెలుపు కూడా మామూలు గెలుపు కాదు, అడ్డదారిలో గెలుపు అని ప్రజలందరూ చెప్పుకుంటూనే ఉన్నారు. అందువల్ల ఎప్పుడు ఈ పీడ తొలగిపోతుందా అనుకుంటున్నారు. అది మహానాడు కాదు, ఒక ప్రజలకి అది వెన్నుపోటు నాడు అని చెప్పి చెప్పుకోవాలి. ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి ఎట్లా పార్టీ లాక్కున్నారో అదేవిధంగా ఈరోజు కూడా మరి ప్రజలను వెన్నుపోటు పొడిచి హామీలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఈరోజు ప్రజలను వెన్నుపోటు పొడిచిన వెన్నుపోటు నాడుగా దాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎక్కడి మహానాడు, ఎక్కడి ఎన్టీఆర్, ఎక్కడి చంద్రబాబు, ఎక్కడి ఈ పీడనాడు చెప్పుకోవాలంటే ఇది ఒక మహానాడు కాదు, బోరు నాడు. బోరు కొట్టించింది, వాళ్ళ పార్టీ వాళ్ళకే బోరు కొట్టింది. అందువల్ల అట్లాంటి ఈ కార్యక్రమం అట్టర్ ఫ్లాప్ అయింది. అది తండ్రి కొడుకులకు కూడా తెలుసో తెలీదు తెలీదు వాళ్ళ మూర్ఖత్వంలో వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకు వాళ్ళు గొప్పగా ఊహించుకుంటూ మమ్మల్ని ఎవరైనా సరే ఒక పరిపాలనకు రావాలనుకున్నటువంటి వాళ్ళు ప్రజలను ఆకట్టుకోవాలి, ప్రజలకు మంచి చేసి దగ్గర అవ్వాలనుకోవాలి. ఈ విధంగా ప్రజల్ని ఊళ్ళకు ఊళ్ళు బెదిరించి దళితులందరిని ఊళ్ళలోంచి తరిమేస్తా ఆడపిల్లల్ని అన్యాయంగా చెరుస్తున్నటువంటి వాళ్ళకు అండగా ఉంటూ పవన్ కూడా అట్లా తోడయ్యాడు, వాళ్ళకి తోడయ్యాడు. ఈ ముగ్గురు కలిసి ఈరోజు రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేస్తున్నారంటే సర్వనాశనం అయిపోయింది ఆల్రెడీ. ఎక్కడికో పోవాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎంత పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చినాయో అవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయో కూడా అడ్రస్ లేకుండా కేవలం ఒక ఎవరో కోసం పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను కూడా తరిమేసే పరిస్థితి ఈరోజు. ఆ బాంబే నటి ఎవరు ఆమె కోసం అటువంటి జిందాల్ సంస్థనే తరిమేసినటువంటి ఘనత ఒక్క చంద్రబాబుకే దక్కుతుంది. నా దృష్టిలో ఈ చంద్రబాబు రాజకీయవేత్త కాదు. అలాగే లోకేష్ అంతకంటే పరమ చెప్పాలి అంటే అసలు అంత పనికి మాలినవాడు, పరమ పనికి మాలినవాడు. అట్లాంటి వాడిని ఎవరు ప్రజలు ఎవరు కాదు పార్టీ కూడా ఊహించలేదు. వాళ్ళ అవకాశం కోసం ఏదైనా పదవుల కోసం పొగడొచ్చేమో కానీ అతని ముందు, కానీ బయట అందరికీ తెలుసు, మేధావులు కానీ ప్రజలు కానీ ఎవరు యాక్సెప్ట్ చేయని వాళ్ళు ఎవరంటే ఈ తండ్రి కొడుకులే. వీళ్ళు ఎప్పుడు కూడా స్వతహాగా గెలవరు, అవకాశవాద రాజకీయాలతో ముందుకు వచ్చేటువంటి వాళ్ళు. అందువలన జగన్ను తిట్టడానికి మహానాడే అవసరం లేదు. మహానాడులో ఎన్టీఆర్ ఆశయాన్ని చెప్పలేనటువంటి మీరు, ఎన్టీఆర్ ఆత్మని తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మాట్లాడించే మీరు ఎంత దిగజారుడు రాజకీయాలు చేశారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్టీఆర్ ఇంప్లిమెంట్ చేసిన రెండు రూపాయల కిలో బియ్యం, ఎన్టీఆర్ ఇంప్లిమెంట్ చేసినటువంటి సంపూర్ణ మద్యపాన నిషేధం, ఆయన అదేవిధంగా రైతులకు హార్స్ పవర్ యాభై రూపాయలు, ఎన్నో పథకాలు ఆయన అమలు చేసి మరి ఇప్పటికి కూడా మంచి పేరు ప్రజల్లో సంపాదించుకున్నారు. అట్లాంటి పథకం ఏ ఒక్కటన్నా చేయగలిగారా? ఇల్లు కూడా మద్యాన్ని పారిస్తూ కుటుంబాల సర్వనాశనానికి తోడ్పడుతున్నటువంటి మీరు ఎన్టీఆర్ పేరెత్తే అర్హత ఉందా? ఆయన ఎంత క్షోభిస్తుందో ఆయన ఆత్మ. ఎన్టీఆర్ గారు నాకు కూడా చెప్పారు వచ్చి కల్లో, ఇదిగో వీళ్ళు ఈ విధంగా నా పేరు ఉపయోగించుకొని ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు, ఈ విధంగా ఇంత దుర్మార్గానికి పరాకాష్ట, నేను ఏనాడైనా ఈ చంద్రబాబు నేను పొగిడానా? చంద్రబాబు లాంటి నీచుడు లేడని చెప్పాను కదా. అలాంటిది ఇతను ఈ విధంగా చెప్పి పైగా ఆయన కొడుకును కూడా పొగిడించుకోవటం అనేది నాకు పరమ అసహ్యంగా ఉంది, నా ఆత్మ క్షోభిస్తూ ఉందని ఎన్టీఆర్ గారు నాకు కూడా చెప్పారు. అదే నేను కూడా చెప్తా ఉన్నాను. అందువల్ల అది మహానాడు కాదు, ఒక పీడానాడు అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
పాయింట్ విరాళాలు విరాళాల పాయింట్.
అమ్మా విరాళాలు అనేది ఒక అదొక అబద్ధం ఎప్పుడు కూడా, ఇప్పుడు కాదు. అది డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా చెప్పారు ఇదే మాట. గతంలో ఎప్పుడూ కూడా ఈ విరాళాలు అనేది ఆయన ఈ విధంగా తన సంపాదించినటువంటి అవినీతి సొమ్ము అన్నీ కూడా మళ్ళీ తెల్లదనంగా, నల్లధనాన్ని తెల్లధనంగా మార్చుకోవటం కోసం ఈ చంద్రబాబు విరాళాలని పెడతారు. లేకపోతే కోట్ల కోట్ల రూపాయలు ఒక్క రోజులో ఎవరిస్తారండి? ప్రజలంతా అల్లాడిపోతుంటే ఆ పేదవారు పేద ప్రజలే కదా అంతా కూడా. అలాంటి ప్రజలు నీకు కోట్ల రూపాయలు ఇవ్వగలరా? పోనీ ఒకళ్ళిద్దరు ఇచ్చినా ఏదో ఐదు కోట్లు పది కోట్లు వస్తాయి తప్ప వందల కోట్లు ఎక్కడొస్తాయి? అది ఇప్పుడే కాదు, చంద్రబాబు నాయుడు మొదటి నుంచి అధికారంలో సంపాదించిన అవినీతి సొమ్మునంతా కూడా ఈ విధంగా మహానాడు పేరుతో, విరాళాలు అనే పేరుతో దాన్ని కన్వర్ట్ వైట్ మనీగా కన్వర్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతెందుకండి, అది స్కామ్లో మన స్కిల్ స్కామ్లో దొరికినటువంటి డబ్బు పార్టీ ఫండ్ రూపంలో పార్టీ మెంబర్షిప్గా ఇచ్చినటువంటి డబ్బుగా చూపించినటువంటి అది కూడా బయటకు వచ్చింది కదా అట్లాగా. అందువల్ల ఎప్పుడూ కూడా ఇంతే, దొంగదారిలో సంపాదించే డబ్బుని ఈ విధంగా వైట్ మనీ చేసుకోవటానికి విరాళాల పేరుతో అతను చేస్తూ ఉంటాడు. ఇది ఎప్పటి నుంచో అతను చేస్తున్న ఒక పెద్ద క్రిమినల్, నిజం చెప్పాలంటే ఒక పెద్ద మోసం, ఇది ఒక పెద్ద మోసం. కానీ ఈ మోసాల్ని తెలుసు అందరికీ, కానీ పట్టుకునే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళు కూడా వీళ్ళకి దాసోహం అయిపోతున్నారు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ లేదా, సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ లేవా, వీళ్ళందరికీ తెలియదా? అతని కేసులు ఎన్నున్నాయో తెలియదా? ఎందుకు రారు? ఈడీ ఎందుకు రాదు? ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఈరోజు ప్రజలందరి ముందు ఉన్నటువంటి సమస్య. అంతేకాదు, ఎన్టీఆర్ పేరుతో ఎన్టీఆర్ని చంపింది అతనే, ఎన్టీఆర్ గారు అధికారం లాక్కుంది అతనే, చెప్పులేసి అవమానం చేసింది అతనే. మళ్ళీ ఎన్టీఆర్ విజ్ఞాన్ ట్రస్ట్ అని ఓ ట్రస్ట్ పెట్టి దాని పేరుతో ఫారిన్ నుంచి అక్కడ విరాళాలని వేల కోట్లు, అదంతా కూడా వాళ్ళు విరాళాలు ఎంత ఇచ్చారో నాకు తెలియదు, కానీ అంత అయితే ఇవ్వరు కదా. కానీ ఆ విధంగా కూడా ఇతను బ్లాక్ మనీని వైట్ చేసుకున్నాడు. అతి తెలివితేటలు, డబ్బు సంపాదించడంలో అతన్ని మించిన వాళ్ళు ఎవరు లేరు. నంబర్ వన్ రిచెస్ట్ సీఎం అని చెప్పి మొన్ననే కదా చూసాం మనం, భారతదేశం అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేది.
అందువలన ఎక్కడి నుంచి వచ్చింది రెండు ఎకరాల పెద్ద మనిషికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తూ ఉంది అంటే వాటికేం సమాధానం చెప్పరు, ఏమీ చెప్పరు. ఆ హెరిటేజ్ ఎప్పుడూ కూడా అది నష్టాల్లోనే నడుస్తూనే ఉంటుంది. అతను అధికారంలో రాగానే దాని షేర్స్ పెరిగిపోతాయి, సడన్గా పెరిగిపోతాయి, దాంట్లో వేల కోట్లు వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక దొంగ వ్యాపారాలు చేస్తూ దొంగతనంగా ప్రజల సొమ్మును లూటీ చేస్తూ ఈ తండ్రి కొడుకులు మరి ఉపన్యాసాలు మాత్రం భారీగా చెప్పుకుంటూ చివరికి ఎన్టీఆర్ పేరుని ఎన్టీఆర్ ఆత్మను కూడా ఉపయోగించటం అనేది వీళ్ళ యొక్క నీచమైన రాజకీయానికి అదొక పరాకాష్ఠ స్థితిగా నేను భావిస్తున్నాను. అది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఎందుకంటే ఎన్టీఆర్ గారు మరోసారి మీరు వెన్నుపోటు పొడుస్తున్నారు ఈ విధంగా. ఎన్టీఆర్ గారు ఉంటే నువ్వు ఎప్పుడో జైలుకు పోయేవాడు, ఆ సంగతి అందరికీ తెలుసు. ఆయన స్వయంగా చెప్పిన మాట నేను చెప్తున్నాను నేను. అందువలన అట్లాంటిది ఆయన ఈ విధంగా మీరు ఉపయోగించినంత మాత్రాన ప్రజలు నమ్ముతారు అనుకుంటే అదొక మీ వెర్రితనం అంతే, మీ మూర్ఖత్వం. బాబు ఓ బాబు.